హాయ్ అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy nee. ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నానో తెలుసా? ఎక్కడ తింటున్నానో తెలుసా? చెప్తా. అయోధ్యలో అయోధ్యలో పక్కన స్ట్రీట్లో ఒక హోటల్లో ఇది ఇదే ఇంకా ఈ గల్లీలో ఉన్న అతిపెద్ద హోటల్ ఇది. అంటే అన్నీ చిన్న చిన్న ఉంటాయి, అన్ని ఫుట్పాత్లు అవి ఇవి. సరే, కొద్దిగా రాయల్గా తిందామని ఈ హోటల్కి వచ్చాను. చూద్దాం. అంటే ఈ ఉప్మా సెవెంటీ రూపీస్. టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? రైట్, ఏం కలుపుకుందాం? ఇదే అన్ని ఉప్మా, పిక్కిల్ది ఏదో పిక్కిల్ది ఇచ్చాడు, ప్లస్ మిక్చర్ ఇది. సరే, ఓ సైడ్కి వేసుకుందాం. రైట్, టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? పిత్రే, ఎలా ఉందిరా టిఫిన్ఉప్మా టేస్ట్?
Average talk.
Average ఉందా? ఓకే, మా పిత్రే గారు మొత్తం నేను చూపించే లోపలనే మొత్తం నాకేసాడు, మళ్ళీ యావరేజ్ ఉందంట. మంచి ఆకలిలో ఉన్నాడు పిత్రే గారు. ఓకే,
చిన్న హోటల్లో ఏ ఒక్క హోటల్లో ట్రై చేయబాకు.
యావరేజ్. టిఫిన్స్ అంటే మన హైదరాబాదేనబ్బా, అన్నీ ఉంటాయి మంచి టేస్ట్ టేస్ట్గా. వీళ్ళు ఆయ వాడే ఆయిలు సరే ఏదైనా. ఇందాక నేను ఏదో పిక్కిల్ అనుకున్నా, సాస్ వేసాడు.
తీస్తా.
మిక్చర్ కూడా ముఖవాసన వస్తుంది కదా.
ఒరే గుమ్మల తినే ఆయన నువ్వు చెప్తే నువ్వు విన్నవో.
ఇది ఏంటంటే అంత టేస్ట్గా లేవు. చెప్తున్నాగా, ఏదైనా మన కల్చర్కి అలవాటు పడాలి. ఇక్కడున్న కల్చర్ అంటారా, ఇక్కడ ఉన్న ఫుడ్కి మనము అలవాటైతే ఇక్కడనే ఉండే వాళ్ళకైతే ఇవి ఇష్టం మనం. ఇది వీళ్ళ దగ్గర ఇప్పుడు ఒక మనిషి లేడు. ఏ టిఫిన్ సెంటర్ దగ్గర కూడా ఫుట్పాత్ మీద కూడా తిప్పి కొడితే ఒక ఇద్దరు కూడా లేరు. ఎందుకు లేరో మరి మనం అంటే ఇక్కడ వాళ్ళు బయట తినరేమో. ఇంత టూరిస్టుల కోసం, టూరిస్టులు కూడా ఇప్పుడు వినాయకుడిది కదా, అందుకోసం వచ్చి ఉంటారు అయోధ్యలో ఈ టిఫిన్.
ఒరే పండగ పూట ఏదన్నా ఒకటి టెంపుల్కి వస్తారు, వినాయక టెంపుల్కి వెళ్తారు.